ఎందుకోసం మేము తపస్సులు చేయలే, ఎవరి కోసం తపస్సులు చేయలే చెప్పండి. రోజు ఆడ జపం చేసి బయటకు వచ్చేటప్పుడు లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అంట. ఎందుకు చేయలే ఈ తపస్సులు? మీరందరూ ఎక్కడనో ఎవరితోనో పోయి ఆధ్యాత్మిక బానిసత్వం లోపల పోయి మీరందరూ బానిసలైతే మేము ఎందుకోసం తపస్సులు చేయలే? ఎవరి కోసం చేయలే? ఏమి ఇచ్చలేరు మన గురువులు. ఎందరో సిద్ధపురుషులు, యోగులు, ఋషులు ఇప్పటికీ తపస్సులు చేస్తున్నారు హిమాలయ పర్వతాలలో. మొన్న కుంభమేళ వస్తే ఎంతమంది ఎంతమంది ఏమి లేదు మన ధర్మంలో ఎందుకు పోతున్నారు? ఇది అసలైన ప్రశ్న. దీనికి సమాధానం ఎవరైనా చెప్తారా? చెప్పినా మీ సమాధానం కేవలం ఒకే ఒక్క కోణం మీద ఆధారపడి ఉంటున్నది. చిన్న చిన్న నొప్పులు, చిన్న చిన్న బాధలు, చిన్న చిన్న సమస్యలు. యాడ పుట్టవి? పెయి మురికితోనో పుట్టే, పెయి తిమ్రంతోనో పుట్టే. ఈ పెయి తిమ్రం పెయి మురికినంత తీసుకపోయి దేవుళ్ళ కాడ ఊద పెడతారా?